Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఒక డే వ్లాగ్ అన్నమాట. ఇంట్లో నేను బాబుతో అన్ని వర్క్స్ ఎలా మేనేజ్ చేస్తానని చెప్పేసి ఒక వ్లాగ్ తీశాను. మార్నింగ్ టిఫిన్లోకి అయితే నేను నైట్ మిగిలిన అన్నంనే పోపు వేసేసి మార్నింగ్ టిఫిన్ లాగా అయితే చేసేసాము. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే ముందుగానే బియ్యం కడిగేసి నానబెట్టేస్తున్నాను. నేనైతే బాబుకి బ్రెస్ట్ ఫీడ్ ఇస్తున్నాను కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా పాలు తాగాలని చెప్పేసి మేమైతే పాలు తీసుకుంటున్నాము. అండ్ లంచ్లోకి కర్రీ వచ్చేసి దొండకాయ కర్రీ చేద్దామని చెప్పేసి దొండకాయలు అయితే కడిగేస్తున్నాను. దొండకాయ కర్రీ కూడా బ్రెస్ట్ ఫీడింగ్కి చాలా బూస్టప్ అనేది ఇస్తుంది అనమాట. అండ్ చూడండి, నేను వెజిటేబుల్స్ కట్ చేద్దామని చెప్పేసి అన్నీ రెడీ చేసుకున్నాను. బాబు అయితే ఆడుతూ ఆడుతూ ఇక్కడ నేను వెజిటేబుల్స్ కట్ చేసే దగ్గరికి వచ్చేసాడు. సో నార్మల్గా పిల్లలకి ఎన్ని బొమ్మలు వేసినా ఆట వస్తువులు వాళ్ళ ముందు వేసి ఆడుకోమని చెప్పినా వాళ్ళైతే మనం ఏం వర్క్ చేస్తున్నామో అక్కడికే వచ్చి డిస్టర్బ్ చేయడం స్టార్ట్ చేస్తారు కదా. సో మా బాబు కూడా అలాగే. సో నా దగ్గరికి వస్తే నేను ఒక దొండకాయ అయితే ఇచ్చాను. ఇస్తే వాడైతే దాన్ని చూ చేస్తూ ఇలా ఆడుతున్నాడు. మధ్య మధ్యలో నా వర్క్ని అయితే చాలా డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. సో ఇలా బాబునైతే ఎంగేజ్ చేస్తూ నేనైతే ఇంట్లో వర్క్స్ నెమ్మది నెమ్మదిగా చేసుకుంటాను. ఇలా ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు అయితే వర్క్స్ అయితే ఏవి టైంకి కంప్లీట్ అవ్వవు. చూడండి ఎలా చేస్తున్నాడో. నేను వెజిటేబుల్స్ కట్ చేస్తుంటే వాడికి ఇచ్చిన దొండకాయ కాకుండా నేను వర్క్ చేసే దగ్గరికి వచ్చి వాటిని డిస్టర్బ్ చేస్తున్నాడు. సో నేను ఇలా పొజిషన్స్ అటు ఇటు ఇటు అటు పొజిషన్స్ మారుస్తూ అయితే వెజిటేబుల్స్ కట్ చేస్తాను, ఇంట్లో వర్క్స్ అయితే కంప్లీట్ చేస్తాను. సో బాబుతో చాలా బిజీగా ఉండడం వల్లనే వ్లాగ్స్ అనేవి ఎడిట్ చేయడానికైనా వాయిస్ ఓవర్ ఇవ్వడానికైనా చాలా టైం పడుతుంది. చూస్తున్నారు కదా, అలా అలా తిరిగేసి మళ్ళీ నా దగ్గరికే వచ్చేస్తున్నాడు. అండ్ మొత్తానికైతే వెజిటేబుల్స్ అన్నీ కంప్లీట్ చేయడం అయిపోయింది. సో బాబుతో అయితే ఇంట్లో ఇలా షూట్ చేయాలి అంటే చాలా ఇబ్బంది. బాబునైతే ఇలా ఆడుకోవడానికి బొమ్మలు ఇస్తే ఆడట్లేదని చెప్పేసి ఇంట్లో గిన్నెలు అయితే ఇచ్చాను. ఇచ్చి నేనైతే కర్రీ చేసేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. అలా బాబుని వెళ్ళి చూసి వచ్చేసరికి ఇలా పోపు అయితే మాడిపోయింది. పర్లేదులే సరిపెట్టుకుందామని చెప్పేసి ఆ మాడిపోయిన పోపులోనే కర్రీ అనేది చేసేస్తున్నాను. ఇంకేం చేస్తాం చెప్పండి. అండ్ అలా బాబుని చూస్తూనే ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా అయితే కర్రీ కంప్లీట్ చేశాను. అండ్ అన్నంని కూడా స్టవ్ మీద పెట్టేసి ఇలా బాబు ఆడుతుంటే వాడిని చూస్తూ తింటున్నాను. చూడండి వాడు ఎన్ని జిమ్నాస్టిక్స్ చేస్తున్నాడో. మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారా? తప్పకుండా ఉంటే కనుక కామెంట్ చేయండి. అండ్ మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.